ఈ 5 habits మీరు కానీ చేంజ్ చేసుకుంటే టైంకి నిద్ర పడుతుంది. సో that early morning లేవగానే చాలా ఎనర్జెటిక్గా మీ వర్క్ అనేది మీరు చేసుకుంటారు. నెంబర్ 1 వచ్చేసరికి ఆఫ్టర్నూన్ పడుకోవడం అవాయిడ్ చేయాలి. If in case చాలా టైర్డ్గా ఉంటే 20 to 30 minutes is more than enough. Second thing వచ్చేసరికి డిన్నర్ కొంచెం ఎర్లీగా చేయండి. 7 o'clock dinner చేయండి, నైట్ 9 o'clock పడుకోవడానికి ట్రై చేయండి, సరిపోతుంది. థర్డ్ థింగ్ వచ్చేసరికి హై ఎనర్జెటిక్స్ డ్రింక్స్ అవాయిడ్ చేయడం, లైక్ coffee, tea ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి. కొంతమంది ఆల్కహాల్ తాగుతారు. అఫ్కోర్స్ ఆల్కహాల్ తాగడం వల్ల నిద్ర వస్తుంది, కానీ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ర్యాపిడ్ ఐ మూమెంట్ వల్ల డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుందన్నమాట. నెంబర్ 4 వచ్చేసరికి హెవీ ఎక్సర్సైజ్ చేయడం. హెవీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనం చాలా ఎనర్జెటిక్గా ఉంటాం, నిద్ర అనేది సరిగ్గా పట్టదు. నెంబర్ 5 వచ్చేసరికి ఇది అందరికీ తెలిసిందే కానీ అవాయిడ్ చేయలేకపోతారు. అదే అండి మన ఫోన్, ల్యాప్టాప్, ఐప్యాడ్స్, టీవీ ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి. అట్లీస్ట్ 1 hour 2 hours ముందు అన్న అవాయిడ్ చేయడానికి చూడండి, మీకు నిద్ర ఫాస్ట్గా పడుతుంది. So that you will be having sufficient sleep. Hope you like this video. Please do like, share and subscribe.